హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మీ ముందుకి మరొక యూస్ఫుల్ టిప్ అయితే వచ్చేసానండి. అది కూడా వెల్లుల్లిని సులువుగా ఎలా ఒలుచుకోవాలనే టిప్. అందరూ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేకపోతే వెల్లుల్లిని రకరకాలుగా కూరల్లో వంటల్లో వాడుతూ ఉంటాం కదా. ఈ వెల్లుల్లి అనేది చాలా మంచిదండి, మంచి ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. సో మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఈజీగా తగ్గించేస్తుంది. సో దీన్ని రోజు తినడం వల్ల ఎంతో ఉపయోగం అండి. ఈ వెల్లుల్లి ఏంటంటే మనకి మార్కెట్లో పెద్ద గడ్డలు చిన్న గడ్డలు సైజుల వారీగా అమ్ముతుంటారు. కొన్నిసార్లు దొరకనప్పుడు చిన్న గడ్డలే తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఇలా తెచ్చుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి వేస్ట్ చేసుకోవాలనుకోండి, ఆ పేస్ట్ చేసుకోవాలంటే చిన్న ఈ పాయల్ని ఒలుచుకోవాలంటే చాలా కష్టము, గోరు విపరీతంగా నొప్పి పుడుతుంది. అసలు పాయల్ని ఇంకా అంత చిన్న పాయల్ని ఒలవాలంటే చాలా టైం అనేది పడుతుందండి. అలా కాకుండా ఇక్కడ పెద్ద పాయలైనా సరే చిన్న పాయలైనా సరే ఏవైనా కూడా సైజు ఏదైనా కూడా ఈజీగా ఒలుచుకునే టిప్ అయితే నేను మీకు షేర్ చేస్తానండి. ముందుగా అయితే ఇవన్నీ కూడా చిన్ని వెల్లుల్లి గడ్డలండి. వీటన్నిటిని కూడా ఇలాగా విడదీసి పెట్టేసుకోవాలి. చూడండి, జస్ట్ అంటే బాగా ఎండిపోయి ఉంటాయి కాబట్టి ఈజీగా మనం అలా లాగానే విడివిడిగా అయితే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా మనము గడ్డలన్నింటినీ కూడా ఇలా పాయల్లాగా విడదీసి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్ద, మరీ పెద్ద అయితే కాదండి, మీడియం సైజు ఉన్నాయి, మరీ చిన్నవి ఉన్నాయి. సో ఇక్కడ మన టిప్ వచ్చి చిన్న సైజు వెల్లుల్లిని కూడా అతి సులభంగా మనం గోరనేది పెట్టకుండా మన చేతులు అంటే మనం శ్రమ పడకుండా ఈజీగా ఎలా ఒలుచుకోవాలని. ఇప్పుడు ముందుగా వచ్చి చూడండి, నేనైతే అరిచేతిలో ఒక పావు స్పూను ఉప్పు అనేది వేసుకున్నానండి, మనం కూరల్లో వాడే ఉప్పు. అందులోకి ఒక స్పూను వంట నూనె, అంటే మనం కూరలో వాడుకునే వంట నూనె, ఇవి రెండు కూడా బాగా రంగరించి ఆ పాయలకి మనం ఇప్పుడు పూసేయాలండి. మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి పాయలండి. ఇక్కడ నేను అది పనిగా చెప్తున్నాను, చిన్న పాయలైనా సరే పెద్ద పాయలైనా సరే మధ్యస్థంగా ఉన్న ఏదన్నా కూడా మనం గోరు పెట్టి వాటిని ఒలిచే శ్రమ లేకుండా ఈజీగా ఇది ఎలా ఊడొస్తుందో అనేది ఈ టిప్ అండి. చూడండి, ఇలాగా కొంచెం ఎక్కువ అయితే అప్లై చేయకండి. ఉప్పు అలాగే వంట నూనె ఈ రెండు కలిపి బాగా అప్లై చేయాలండి. వీటన్నిటికి కూడా ఈ పాయలన్నిటికి కూడా ఇలా అప్లై చేసేసుకోవాలి. నాది ఒక 50 గ్రాములు 100 గ్రాముల పాయలు కాబట్టి అన్ని రెబ్బలైతే వచ్చాయి. ఇప్పుడు వీటిని వచ్చి ఈ ఉప్పు వంట నూనె అంతా అప్లై చేసిన తర్వాత తీసుకెళ్లి ఎండలో పెట్టాలండి. మంచి ఎండ అనుకోండి, బాగా మిట్ట మధ్యాహ్నం 12, 1 గంటల ఎండ అయితే మీరు ఒక అరగంట ఎండలో పెట్టేసేయండి, సరిపోతుంది. ఇక్కడ నాకు కొంచెం ఎండ తక్కువగా ఉంది, చూస్తున్నారు కదా. సో ఎండ తక్కువగా ఉంది. మామూలుగా ఎండలో అయితే అరగంట పెట్టారనుకోండి, తర్వాత మీరు ప్రాసెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలా ఎండలో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టండి. ఎండ కొంచెం తక్కువగా ఉందనిపిస్తే ఒక గంట 1.5 గంట దాకా పెట్టుకోండి. మొత్తానికి ఇలా ఎండలో పెట్టుకున్న తర్వాత వీటిని తీసుకొచ్చి ఒక అరగంట తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే ఒక బనీన్ తీసుకున్నానండి. అంటే మగవాళ్ళు వేసుకుంటారు కదా, అలాంటి బనీన్ అయితే ఒకటి తీసుకున్నాను. పైన భుజాల దగ్గర వచ్చే కాడలను వచ్చి ఇలా ముడైతే వేసుకోవాలండి. చూడండి, అంటే ఓపెన్ ఉంటుంది కదా, సో ఆ కాడల దగ్గర మనం ఇలాగా ముడైతే వేసేసుకోవాలి.
ఇప్పుడు టిప్ అంతా ఇదేనండి. మనం గోరుబెట్టి అయితే వలచకుండా ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒక సంచిలా తయారవుతుందండి. ఈ సంచిని ఇలా నేల మీద నీట్గా పరిచేసేసుకోండి. ఇప్పుడు వీటిల్లోకి మనం ఎండబెట్టిన ఈ వెల్లుల్లి రెబ్బలన్నీ వేసుకోండి. నాకు కొంచెం ఎండ తక్కువగానే ఉంది. బాగా ఎండలో అయితే మీకు అరగంటకే ఇవి చక్కగా మీకు ఈజీగా ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి. బాగా ఎండ ఉండేటప్పుడే ఈ టిప్ని మీరు యూజ్ చేయండి, చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ ఓపెన్ సైడ్ని చక్కగా చేత్తో ఇలా పట్టుకోవాలండి, దగ్గర చేసుకోవాలి మొత్తం కూడా. ఇలా దగ్గర చేసుకున్న తర్వాత ఒక తాడు తీసుకోండి. మనం పూలల్లే దారం ఉంటుంది కదా, ఆ దారం తీసుకొని చక్కగా కట్టేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా ఇలా కట్టుకోండి. చెప్తున్నానండి, కేజీలు కేజీలు వెల్లుల్లి ఒలవాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి నిల్వ పెట్టుకోవడానికి చేస్తుంటారు కదా, అట్లాంటి సమయంలో లేకపోతే ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ కానీ చిన్న చిన్న గెట్ టుగెదర్స్ ఉన్నప్పుడు కానీ వెల్లుల్లి ఎక్కువ మోతాదులో ఒలవాలన్నప్పుడు ముందుగానే ముందు రోజు ఈ టిప్ అనేది మీరు యూస్ చేసుకుని వెల్లుల్లిని ఒలిచి పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే కట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఒక బ్యాగ్లా తయారైంది. ఇప్పుడు జస్ట్ మనము బట్ట ఉతికేటప్పుడు ఎలా బాదుతామండి, అలాగా మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టి మాత్రం బాదకండి. ఇలా నార్మల్ కొంచెం కొంచెం స్పీడ్తో నేలకి బాది ఇలా నులమండి, సరిపోతుంది. ఇలా మీరు ఒక సైడ్ ముడేసాము, ఒక సైడ్ దారంతో కట్టేసాం కదా, చక్కగా ఒక బ్యాగ్ లాగా తయారైపోతుంది. దాంట్లో మొత్తం వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు చేయండి. ఎక్కువ మోతాదు అయితే 10 నిమిషాలు చేయండి, తక్కువ అయితే ఒక 5 నిమిషాలు చేయండి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారా, చక్కగా పొట్టయితే ఎంత ఈజీగా చూడండి మొత్తం విడిపోయింది. అక్కడక్కడ కొన్నిటికి అతుక్కొని ఉంది. చెప్పాను కదా, ఎండ ఎక్కువగా లేకపోవడం వల్ల కొంచెం అతుక్కొని ఉందండి. అది కూడా జస్ట్ అలా అనేస్తే గోరుతో అయిపోతుంది. చూడండి, చక్కగా అసలు పొట్టు క్లియర్గా ఊడిపోతుందండి. ఇవి బాగా ఎండినాయండి, బాగా ఎండ తగిలింది కాబట్టి ఇవన్నీ కూడా చూడండి, అస్సలు జస్ట్ ఆ మూటలోంచి తీసి ఓపెన్ చేసి ఇలా పోసి చూపిస్తున్నాను మీకు. ఎంత ఈజీ, చిన్న చిన్ని పాయలండి చూసారా, ఎంత చిన్ని పాయలు కూడా పొట్టు ఎంత ఈజీగా వచ్చేసింది చూసారా. ఈ టిప్పు ముఖ్యంగా చిన్ని పాయలండి, చిన్ని చిన్ని వెల్లుల్లి పాయల్ని కూడా సులువుగా ఎలా ఒలుచుకోవాలి. పెద్ద అయితే ఈజీగా గోరుతో లాగేస్తామండి, చిన్న అంటే చాలా టైం పడుతుంది. సో ఈ టిప్ యూజ్ చేయడం వల్ల అండి చిన్ని వెల్లుల్లిపాయలు, పెద్ద వెల్లుల్లిపాయలు, మధ్యస్థంగా ఉండే ఏ అయినా కూడా పొట్టు అనేది మనం గోరు పెట్టి తీయకుండా ఈజీగా అయితే వచ్చేస్తాయి. కాకపోతే మంచి ఎండ ఉండేటప్పుడు ఒక అరగంట ఎండలో పెట్టి ఈ ప్రాసెస్ చేయండి, మీకు సూపర్ రిజల్ట్ వస్తుంది. వెంటనే మీరు ఎన్ని కేజీలు కావాలంటే అన్నీ మీరు ఒలుచుకొని అంటే ఇలాగ ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సో చిన్ని చిన్ని పాయలు కూడా చక్కగా వచ్చేస్తాయి. చూడండి, కొన్ని రాని ఇట్లా జస్ట్ ఇలా గోరుతో ఇట్లా అనగానే మీరు పొట్టు అనేది వచ్చేస్తుందండి. ఇది ఇంకొంచెం సేపు అంటే ఎండ ఎక్కువ బాగా వేడి ఎక్కువ ఉన్నప్పుడు కానీ పెట్టారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది. సో మీకు నా టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.